కింగ్ నాగార్జున కెరీర్లో ఎంతో ప్రత్యేకంగా నిలిచే చిత్రాల్లో మన్మధుడు ఒకటి సోనాలి బింద్రే అనుషు హీరోయిన్గా నటించిన ఈ సినిమాకి కె విజయభాస్కర్ దర్శకత్వం వహించగా త్రివిక్రమ్ కథ సంభాషణలు సమకూర్చారు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించిన మన్మధుడు రెండు వేల రెండు డిసెంబర్ ఇరవై నూడుదలై విజయపదంలో పయనించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం మన్మధుడు ఇరవై ఆరు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ శాంతి నగర్ మెగా సికింద్రాబాద్ టివోలీ సినిమా వైజాగ్ మెలోడీ గాజువాక లక్ష్మీకాంత్ శ్రీకాకుళం దీపామహల్ విజయనగరం రంజని రాజమండ్రి ఊర్వశి కాకినాడ చంద్రగుప్త అమలాపురం శేఖర్ ఏలూరు శ్రీ సత్యనారాయణ మినీ భీమవరం శ్రీ వెంకట్రామ తణుకు శ్రీ వెంకటకృష్ణ జంగారెడ్డిగూడెం శ్రీనివాస తాడేపల్లిగూడెం శ్రీ లక్ష్మీ పామురంగ శ్రీ వీరహనుమాన్ విజయవాడ శ్రీ వెంకటేశ్వర ప్యాలెస్ మచిలీపట్నం రాధిక గుడివాడ గోపాలకృష్ణ గుంటూరు శ్రీ వెంకటకృష్ణ తెనాలి సంగమేశ్వర ఒంగోలు నవభారత్ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు కావేరి కర్నూలు శ్రీనివాస్ అనంతపురం త్రివేణి కడప అప్సర డియర్ వ్యూయర్స్ అప్పట్లో మన్మధుడి చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి